హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, lover, secret crush. So third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person మీకు దూరంగా ఉంటే మీ గురించి ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారండి. అంటే మీ విషయంలో ఇంకా ఏదైనా స్టెప్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి, లేదా ఈ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేయాలి. మీ పర్సన్ మీతో మాట్లాడకుండా దూరం పెట్టి, మీకు టైం ఇవ్వకుండా, కలవకుండా, సైలెంట్లో ఉండి సరిగ్గా మాట్లాడకుండా అలా స్టాప్ చేసి ఉంటే కనుక మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, మీ విషయంలో ఎఫర్ట్స్ పెట్టాలి. లేకపోతే మీరు దూరం అవుతారు, మీరు వెళ్ళిపోతారు. విసుగు పుట్టి ఈ రిలేషన్లో ఈ పర్సన్ వద్దనుకొని వెళ్ళిపోతారు. మీరు వాళ్ళు కనుక మీ పర్సన్ కనుక మీ విషయంలో ఎఫర్ట్స్ పెట్టని రోజు మీరు ఉండరు, ఇంకా ఈ రిలేషన్ వద్దనుకొని వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకే మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వెళ్ళనివ్వకుండా ఎలా అయినా ఆపాలి, ఎఫర్ట్స్ పెట్టాలి అని అనుకుంటున్నారు వాళ్ళు. సో మీరు వెళ్ళిపోతారని వాళ్ళకి అర్థమవుతుంది. మీకు వాళ్ళంటే మీకు ఇష్టం అని తెలుసు, ఇష్టం ఉన్నా సరే మీరు ఎఫర్ట్స్ పెట్టకపోతే వెళ్ళిపోతారని వాళ్ళకి అనిపిస్తుంది. అందుకే వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు. సో మీ పర్సన్లో మీకు నచ్చేది, వాళ్ళకి మీలో నచ్చేది కేరింగ్, లవబుల్ పర్సన్ మీరు. మీరు అంటే మీ పర్సన్ మీ గురించి ఆలోచించినప్పుడు చాలా మంచి పర్సన్ అనిపిస్తారు. మీరు వాళ్ళకి చాలా కేరింగ్గా, మంచి మనసున్న వాళ్ళలాగా, ట్రూ లాగా, బాగా హానెస్ట్ పర్సన్ లాగా మీరు వాళ్ళకి కనిపిస్తారు. సో మీలాంటి ఒక మంచి మనిషిని దూరం చేసుకోకూడదు, మీలాంటి ఒక మంచి మనుషులకి అన్యాయం చేయకూడదు, మెయిన్గా దూరం చేసుకోకూడదు. మీలాంటి ఒక కేరింగ్, లవబుల్ పర్సన్ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఎక్కడ దొరకరు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరైనా బెనిఫిట్ చూసో ఏదో ఒకటి చూసో వస్తారు. అలాంటిది మీరు ఏమి ఆశించకుండా మీ పర్సన్ లైఫ్లో కేరింగ్ ఇస్తూ, లవ్ ఇస్తూ, ప్రేమిస్తూ చాలా హానెస్ట్గా కూడా ఉన్నారు మీరు. సో ఇదంతా చూసి మీ పర్సన్కి ఏంటంటే మీలాంటి ఒక కేరింగ్ పర్సన్ పోగొట్టుకుంటే ఇంత స్వచ్ఛంగా ప్రేమించే వాళ్ళు, ఏమీ ఆశించకుండా ప్రేమించే వాళ్ళు ఎక్కడ దొరకరు. నిజాయితీ, ట్రూగా లవ్ చేస్తారు, ఇలాంటి పర్సన్ దొరకరు. సో ఆపేసేయాలి, పోగొట్టుకోకూడదు అని అయితే ఆలోచిస్తున్నారు. మీకు కనుక దూరంగా ఉంటే వాళ్ళు చెప్పట్లేదు కానీ చాలా పాజిటివ్ అండి. మీ విషయంలో ఇక రంగంలోకి దిగుతారు, వాళ్ళ మౌనాన్ని వదిలిపెడతారు. సో ఎంపరర్ రివర్స్ వచ్చింది. సో వాళ్ళ మౌనాన్ని ఎంపరర్ ఎప్పుడు సైలెంట్గా ఉంటారు. సో వాళ్ళ సైలెంట్ని అనేది వీళ్ళు పక్కన పెడతారు. సైలెన్స్ పక్కన పెట్టి యాక్షన్ తీసుకుంటారు, యాక్షన్ మోడ్లో ఉంటారు. సో వాళ్ళ లవ్ ప్యూర్, ధైర్యంగా స్టెప్ తీసుకుంటారు మీ విషయంలో. ఏమీ చెప్పట్లేదు కానీ మనసులో చాలా ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. మిమ్మల్ని వదులుకోకూడదు అంటే వాళ్ళు వదిలేస్తే మీరెక్కడ అవతల లైఫ్లోకి వెళ్ళిపోతారో, మీరెక్కడ మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ మళ్ళీ వేరే వాళ్ళు పొందుకుంటారు కదా. మీరు వాళ్ళకి చూపించే కేర్ మొత్తం మీరు మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. వాళ్ళకి మనీ ఇస్తే అవి తీసుకెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళకి, అంటే మళ్ళీ వేరే వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తారు. అంటే వాళ్ళకి రావాల్సింది మళ్ళీ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది అన్న కుళ్ళు కూడా వాళ్ళకు మీ పర్సన్స్కి ఉంది. అంటే ఏమంటారు, పొసెసివ్నెస్ ఉంది. వాళ్ళ లైఫ్లో మళ్ళీ మీరు ఉండాలి, వాళ్ళకు వచ్చిన కేరింగ్ ప్రేమ మళ్ళీ ఎవరికి దక్కకూడదు, వాళ్ళకే దక్కాలి. మీరు వేరే వాళ్ళతో క్లోజ్గా ఉన్నా వాళ్ళు తట్టుకోలేరు, కుళ్ళు వస్తుంది. సో అందుకే ఏంటి అంటే ఈ పర్సన్కి మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి. సో ఇక మిమ్మల్ని టార్గెట్ చేసుకొని, అంటే ఇక మీకు ప్రేమనివ్వాలి, మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి, మళ్ళీ బ్యాలెన్స్ చేసేసుకోవాలి. సో చాలా సీరియస్గా అనుకుంటున్నారండి. సో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు వద్దామా, ఎప్పుడు రావాలి అనేది ప్లాన్ చేసుకుంటున్నారు. సో వాళ్ళకి కుదిరిన సమయాన్ని బట్టి బ్యాలెన్స్ చేసుకొని కొంచెం స్లోగా రావచ్చు కానీ సో పర్ఫెక్ట్గా మళ్ళీ కంటిన్యూ చేయడానికి చాలా ప్రేమతో వస్తారు. ఈ పర్సన్ చాలా ప్రేమతో వస్తారు. సో ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పటికీ వదులుకోకూడదు అని అయితే డెఫినెట్లీ అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ని కొంతమంది వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ థర్డ్ పార్టీ కానీ ఈ పర్సన్ని బంధించి ఉండొచ్చు, అంటే కంట్రోల్లో పెట్టుండొచ్చు, మీ దగ్గరికి రానికుండా ఆపేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో కొంతమంది మీకు మీ పర్సనే బిహేవియరే కంట్రోల్ చేసే వ్యక్తిత్వం, వాళ్ళే మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. మీ పర్సన్లో కొంతమందికి మీ పర్సన్ చూస్తున్న వాళ్ళు ఫీమేల్ అయి మీ పర్సన్ మేల్ అయితే వాళ్ళకి అడిక్షన్స్ కూడా ఉంటాయి. అదర్ ఉమెన్ చూడంగానే, ఏ అమ్మాయిని చూడంగానే ఆ అమ్మాయి ఫ్లర్ట్ చేయడం, ఇలాంటి అలవాట్లు ఉంటాయి. అంటే ఎక్కువ వేరే మల్టీ రిలేషన్లకి అట్రాక్ట్ అయిపోవడం, డ్రింకింగ్, స్మోకింగ్, కొట్టడము, తిట్టడము, ఇలాంటి అలవాట్లు, ఈగో యాటిట్యూడ్ కంట్రోల్లో పెట్టడం, ఇలా కొంతమందికి ఇలాంటి అలవాట్లు. అండ్ చూస్తున్న వాళ్ళు మేల్ అయి మీ పర్సన్ ఫీమేల్ అయితే కనుక కంట్రోల్ చేయడం, కంట్రోల్ చేసే తత్వం ఉండడం, కొన్ని రోజులు కోల్డ్ బిహేవ్ చేస్తూ ఉంటారండి. కొన్ని రోజులు బాగుంటారు, కొన్ని రోజులు ఏమో కోల్డ్ బిహేవ్ చేస్తారు, వీళ్ళేనా ఇలా ఉంది అన్నట్టు. కొన్నిసార్లు ప్రేమ చూపిస్తారు, కొన్నిసార్లు ఏమో సైలెంట్గా ఉంటారు, కోల్డ్గా ఉంటారు. అంటే ఇలా ఇలా అసలు అప్పుడు బాగా స్వీట్గా మాట్లాడతారు, మళ్ళీ రఫ్గా మాట్లాడతారు, సైలెంట్గా ఉంటారు, వీళ్ళేనా అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళు కొంతమంది మీ పర్సన్ ఏజ్లో మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు, కొంతమంది పెద్ద అయి ఉండొచ్చు, కొంతమంది చిన్న అయి ఉండొచ్చు. సో ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. సో కొంతమంది ఇద్దరు మ్యారీడే, ఆల్రెడీ చూస్తున్న వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండి ఉండొచ్చు. Third party situation, marriage commitment చూస్తున్న వాళ్ళకు కూడా మీ పర్సన్కి న్యాయం చేయాలనిపిస్తుంది కానీ కుదరట్లేదండి. ఎందుకంటే ఇక్కడ క్యాస్ట్, ఫ్యామిలీ ఒప్పుకోవడం పోవడం లాంటివి కూడా జరగచ్చు. సో మ్యారీడ్ వాళ్ళకు కూడా ఏంటంటే ఈ పర్సన్కి రావాలనిపిస్తుంది, కానీ ఎందుకో కానీ పాస్ట్లో ఏవైతే మీ మధ్య జరిగాయో అవి మనసుకి తీసుకొని మీ పర్సన్ రావట్లేదు. అండ్ మీరు కూడా ఏంటంటే మీ పర్సన్ ఎఫర్ట్స్ పెడితేనే మీరు కూడా ఈసారి యాక్సెప్ట్ చేస్తారు. మీ పర్సన్ నుంచి ఎఫర్ట్స్ పెట్టాలని మీరు కోరుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా వాళ్ళ ఎఫర్ట్స్ ఉండాలి, లేకపోతే మీరు ఉండరు. ఎందుకంటే మీ పర్సన్ నుంచి మీరు ఇప్పుడు ఆశిస్తుంది వాళ్ళ ఎఫర్ట్స్. వాళ్ళ ఎఫర్ట్స్ కనుక పెట్టకపోతే, మీ పర్సన్ మీకోసం ఏదైనా చేయకపోతే మీరు ఉండరు. ఎందుకంటే ప్రతిసారి మీరే ఈ పర్సన్ని చూసుకుంటున్నారు. సో కొంతమందిలో మీరే ఈ పర్సన్కి మనీ హెల్ప్ కూడా చేశారండి. కొంతమంది మీరు చేస్తుంటారు, కొంతమంది చాలా తక్కువగా వాళ్ళు చేసే అవకాశం ఉంది. ఎక్కువ శాతం మీరు చేసే అవకాశాలు ఉంటాయి. మనీ హెల్పింగ్, ఫిజికల్ హెల్పింగ్ అంటే ఫిజికల్ కనెక్షన్, కేరింగ్, లవ్. కొంతమంది చెప్పుకోకపోయినా ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది, బట్ ఇష్టమున్నా చెప్పుకోవట్లేదు. కొంతమందికి ఆల్రెడీ కనెక్షన్లో కూడా ఉన్నారు. సో సైలెంట్గా ఉన్నారు పర్సన్, చాలా ప్రేమతో ఉన్నారు, బట్ సైలెంట్గా ఉన్నారనమాట. సో వాళ్ళకి లోతైన ప్రేమ ఉందండి. సో వాళ్ళు రావాలనుకుంటున్నారు, కొంచెం టైం తీసుకుంటున్నారు. వాళ్ళు రావాలి అంటే ఏవో ప్రాబ్లమ్స్, ఫ్యామిలీయో థర్డ్ పార్టీయో మీ మధ్య జరిగిన గొడవలో మనస్పర్ధలో మళ్ళీ ఇలాగే జరుగుతుందన్న టెన్షనో భయమో కావచ్చు. సో ఇవన్నీ మీ పర్సన్ని కొంత బంధించి ఆపితా ఉండొచ్చు, కానీ అది టెంపరరీ అని ఆ కార్డ్ చూపిస్తుంది. సో టోటల్ రీడింగ్ ప్రకారం మీరు నో కాంటాక్ట్లో ఉన్న, సెపరేషన్లో ఉన్న, మీ పర్సన్ ఇప్పుడు మీతో సరిగా మాట్లాడకపోతున్నా ఇదంతా టెంపరరీ మాత్రమే. మళ్ళీ మీ పర్సన్ మీతో మాట్లాడతారు, మళ్ళీ మీ కాంటాక్ట్లోకి వస్తారు, అండ్ మీతో మళ్ళీ మీ కనెక్షన్లోకి వస్తారు. సో మీది ఈ మధ్య మీ మధ్య ఇప్పుడు ఏదైతే ఆ గ్యాప్ ఉందో అది మొత్తం temporary, not permanent. So permanent అయితే కాదు, టెంపరరీ మాత్రమే. ఓకేనా? సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాము. సో ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీస్, యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ఎమోషన్స్ ఉన్నాయండి, మీరు కూడా బయట పెట్టకుండా అలా సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే మీరు ఈ పర్సన్కి ఎమోషన్స్ పెట్టిన ప్రతిసారి, బయట పెట్టిన ప్రతిసారి కూడా మీరు మిమ్మల్ని ఈ పర్సన్ తక్కువ చేయడం, ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం, మీరు కాల్ చేస్తే కట్ చేయడము, బ్లాక్లు చేయడము, లేదా ఇగ్నోర్ చేయడము, వద్దనడము, ఇలాంటివి మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకొని ఈ పర్సన్ చాలా చాలా బాధ పెట్టారు. అంటే మీరు భరిస్తున్నారు కదా అని ఈ పర్సన్ బాధ పెట్టుకుంటూ వచ్చారు. ఆర్గ్యుమెంటు, మిస్అండర్స్టాండింగు ఇవన్నీ చూసి ఇక ప్రేమ ఉన్నా కూడా మీరు సైలెంట్గా ఉన్నారండి. చాలామంది ప్రేమ ఉన్నా సైలెంట్గా ఉంటున్నారు. ఇక నుంచి మీరు కూడా ఏంటంటే ఇక ప్రేమ ఉంటే వాళ్ళే చూపిస్తారు, వాళ్ళే వస్తారు అన్న రేంజ్లో ఉన్నారనమాట మీరు కూడా. సో చాలా వరకు వస్తే వాళ్ళే వస్తారు, వాళ్ళే రావాలి అన్న ఇదిలో కూడా ఉన్నారు. మీరేమీ వదులుకోవాలనుకోవట్లేదు, బట్ వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళ మిస్టేక్ వాళ్ళు తెలుసుకోవాలి. ప్రతిసారి చేసి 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 మీకు కూడా ఏంటి అంటే ప్రేమ ఉంటుంది కానీ సైలెంట్గా ఉండడం, మనసులోనే పెట్టుకున్నారండి. ప్రేమ చాలా ఉంటుంది. మీరు కూడా ఏంటంటే ఎంత ప్రేమ ఉంటే అంతా చూపించకుండా కాస్త ధీమాగా ఉంటున్నారు మీరు కూడా. అంటే వాళ్ళు చూపించే యాటిట్యూడ్, ఈగో చాలా ఉంది. మీ పర్సన్ చాలా ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారు, అది మీకు నచ్చట్లేదు. చాలా ఈగో చూపిస్తున్నారు, చాలా యాటిట్యూడ్ చూపిస్తున్నారు. మీరు కూడా దానికి తగ్గట్టుగా సైలెంట్గా ఉంటున్నారు కొంతమంది అయితే. సో మీరు ఏం చేస్తున్నారంటే స్పై చేస్తున్నారండి, బాగా స్పై చేస్తున్నారు. ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగినాయి, కొంతమందికి గొడవలు జరిగాయి, ఆర్గ్యుమెంట్స్ జరిగినట్టున్నాయి కొంతమందికి. సో సైలెంట్గా ఉన్నారు, చాలా ఓపికతో ఉన్నారు. సో ఎంతైనా ఈ పర్సన్ని మనసులో మోస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ని వదులుకోవాలని లేదు, కానీ కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో మీకు ప్రపోజల్స్ వస్తున్నాయి కానీ మీరు పట్టించుకోవట్లేదు. మీకు ఆల్రెడీ కొంతమందికి ప్రపోజల్స్ వచ్చి ఉండాలండి, కొంతమందికి వేరే ప్రపోజల్స్, వేరే ఆప్షన్స్ ఉండొచ్చు, కానీ మీకు ఎక్కువగా మీ పర్సన్ పై ఇంట్రెస్ట్ ఉండొచ్చు. సో ఈ పర్సన్ గురించి మీరు చాలా కలలు కన్నారు, ఈ పర్సన్ చాలా ఆశలు చూపించారు, కానీ అవేం తీర్చట్లేదు. సో ఫైనల్లీ టైం కోసం చూస్తున్నారు, టైం కలిసి రావాలి అని. ప్రేమ అయితే ఉందండి, బట్ ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలని కూడా మీకు ఉంది. కాకపోతే ఈ రిలేషన్లో ఏంటంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి, మీ పర్సన్ నుంచి మీకు సపోర్ట్ కావాలి. అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ కావాలి, మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ కావాలి. మీ పర్సన్ నుంచి మీరు కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. వాళ్ళు మీరు ఏదైతే ఆశిస్తున్నారో వాళ్ళ నుంచి ఆ టైము, కేరింగ్, బాధ్యతగా ఉండాలి మీ పర్సన్ మీ పట్ల. మీరు కోరుకునేది మీ పర్సన్ మీ పట్ల బాధ్యతగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. అదే మీరు మీ పర్సన్ నుంచి ఆశిస్తున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా టోటల్గా చూసుకున్న ట్రస్ట్ ఇష్యూస్ అండి. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం, మీరు మీ పర్సన్ని నమ్మకపోవడం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. అంటే ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. కొంతమందికి రిలేషన్ ఎండింగ్, బ్రేకప్ సిచ్యువేషన్లో కూడా టోటల్గా ఎండ్ అయిపోయిందేమోనన్న భయమైన సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. అయినా కూడా ఈ రిలేషన్ ఇంకా నిలబడాలి, నిలబడితే బాగుండని కోరుకుంటున్నారు. ఎందుకంటే మీకు ఇంకా మీ పర్సన్ మీద ప్రేమ అనేది పోలేదు. ఎంత బాధ భరిస్తున్నా కానీ ఇంకా రిలేషన్ని వదులుకోవాలని అయితే లేదండి. హ్యాపీగా లీడ్ చేయాలి రిలేషన్ అనే ఉంది. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. మీ పర్సన్ మీకు స్పందించాలి, మిమ్మల్ని ప్రేమగా చూసుకోవాలి, అదే మీ కోరిక. సో ఫైనల్గా చూద్దాం మీ రిలేషన్లో రీయూనియన్ కోసం చూసే వాళ్ళకి రీయూనియన్ అండ్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది మీ పర్సన్తో మీ రిలేషన్ అనేది చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో relation and future and reunion.
సో రీయూనియన్ పక్కా ఉందండి, ఓకేనా? రీయూనియన్ చాలా మందికి రీయూనియన్ ఉంటుంది. సో టోటల్గా ఒక కార్డు ప్రకారం ఏంటంటే కొంచెం గ్యాప్ వచ్చినా కూడా, ఓకే, ఫోర్ ఆఫ్ వాటికి క్లారిఫై, సెవెన్ ఆఫ్ పెంటికల్కి క్లారిఫై. ఓకే ఓకే, టోటల్గా సైలెంట్ అయినా కొంచెం బ్రేక్ అయినా మళ్ళీ రిలేషన్లు మళ్ళీ కనెక్ట్ అవుతాయని చూపిస్తున్నారండి. సో టోటల్గా ఈ రీడింగ్ ప్రకారం ఏంటంటే మీ రిలేషన్ ఇప్పుడు నో కాంటాక్ట్ అయినా సపరేషన్ అయినా ఇప్పుడు సరిగా మాట్లాడకపోతున్నా మళ్ళీ రీకనెక్ట్, మళ్ళీ కనెక్ట్ అవుతారు. మీ పర్సన్ సడన్గా మీ లైఫ్లోకి వస్తారు. మళ్ళీ sudden contact, sudden message, sudden call, sudden unblock చేసుకోవడం, మళ్ళీ మాట్లాడటం, మళ్ళీ రొమాన్స్, మళ్ళీ కలవడం. సో సడన్ యాక్షన్ ఉంటుందండి. సో మీ రిలేషన్ ఎండ్ కాలేదు, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. ఇంకో సైన్ ఏంటంటే ఈ రిలేషన్ అసలు ఎండ్ కాదు, మ్యాక్సిమం ఎండ్ కాదు, ఎండ్ కాకుండా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ లాంగ్ టర్మ్ ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ రిలేషన్లో మీ పర్సన్ని మీరు, మీ పర్సన్ మిమ్మల్ని వదలకుండా లాంగ్ టర్మ్ కంటిన్యూ చేసే కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా ప్యూర్ లవ్ అండ్ ఎటు కూడా ఆలోచించకుండా ఇంకా రిలేషన్ వైపు అడుగు వేయడం అనమాట. సో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎక్కువగా ఈ పర్సన్ వైపే మక్కువ చూపించడం, మీ పర్సన్ మీ వైపు చూపించడం. సో టోటల్లీ రిలేషన్ ఇద్దరు గట్టిగా పట్టుకొని 10 of pentacle bottom of the deck. So టోటల్గా రిలేషన్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఉంది, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. వీడియోని లైక్ చేయండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే 222, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపించిన ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. మీకు బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి, డ్రీమ్స్లో మీ పర్సన్ వస్తూ ఉంటారు. సో ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కూడా వచ్చారండి, మ్యాక్సిమం 12 రాసుల వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఎక్కువగా మీరు వింటున్నారు కాబట్టి ఏదైతే నేను పాయింట్స్ చెప్తున్నానో దాన్ని బట్టి మీకు రెజనేట్ అవుతుంది అనమాట. సో మీది మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్, ఓకేనా? సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.